హాయ్, హలో, నమస్తే, నేను మీ Vasudevan. సరే, ముఖ్యమంత్రి ఇందాకే చెప్పినట్టు 81 ఎమ్మెల్యే సెగ్మెంట్సు, 18 ఎంపీ సెగ్మెంట్లు మార్పులు చేశారు. విజయవాడ నుంచి కనుక చూస్తే ఇప్పటివరకు మిగిలిన నియోజకవర్గాలు చెప్పాం. కృష్ణా జిల్లా విజయవాడ ఈస్ట్లో చూస్తే కనుక దేవినేని అవినాష్. దేవినేని అవినాష్ వాస్తవంగా లాస్ట్ టైం కొడాలి నాని మీద టీడీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన తర్వాత వైసీపీలో చేరారు. సరే, అక్కడ గుడివాడలో అదృష్టం పరీక్షించుకోవాలని చూస్తే అది ఎదురు తిరిగిన తర్వాత వైసీపీలో చేరారు. అప్పటి నుంచి ఆయన ఈస్ట్ ఆస్పిరెంట్గా ఉన్నారు, ఆయనకే ఇచ్చారు టికెట్. విజయవాడ వెస్ట్ చూస్తే షేక్ ఆసిఫ్ మైనారిటీకి ఇచ్చారు YCP. Vijayawada central Vellampalli Srinivasarao OC, ఈయన్ని వెస్ట్ నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేశారు. జగ్గయ్యపేట అంటే సెంట్రల్లో ఉన్న మల్లాది విష్ణుకి ఈసారి టికెట్ ఇవ్వలేదు. Jaggayyapeta Samineni Udayabhanu OC, Mylavaram Sarnala Tirupathirao BC. So చాలా స్ట్రాటజీకి ఇక్కడ బీసీని ఎంచుకున్నారు. ఎందుకంటే అక్కడ వసంత కృష్ణప్రసాద్ నుంచున్న, దేవినేని ఉమామహేశ్వరరావు తెలుగుదేశం నుంచి నుంచున్న వాళ్ళిద్దరూ ఓసీలు, ఇక్కడ బీసీని ఎంచుకున్నారు. తాడికొండ ఎస్సీ నియోజకవర్గంలో మేకతోటి సుచరిత మాజీ హోంమంత్రి ఎస్సీ. ప్రత్తిపాడు ఎస్సీ నియోజకవర్గం నుంచి బాలసాని కిరణ్ కుమార్ ఎస్సీ, ఈయన్ని షిఫ్ట్ చేశారు ప్రకాశం జిల్లా నుంచి ఇక్కడికి తీసుకొచ్చారు. తెనాలి నుంచి అన్నాబత్తుని శివకుమార్ ఓసీ. ఇక్కడ Nadendla Manohar Janasena political affairs committee chairman, ఆయన కంటెస్ట్ చేస్తున్నారు. సో పొన్నూరు నుంచి అంబటి మురళి రాంబాబు గారి సోదరుడు, వారికి ఇచ్చారు. గుంటూరు వెస్ట్ నుంచి విడదల రజని బీసీ, తెలంగాణ ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన రజని గుంటూరు నుంచి తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి వచ్చారు, చిలకలూరిపేట కోడలు. మంగళగిరి నుంచి మురుగుడు లావణ్య బీసీ, మురుగుడు ఎక్స్ఎమ్మెల్యే, అలాగే ఎక్స్ఎమ్మెల్యే కాండ్రు కమల గారి కుమార్తె, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారి కోడలు ఈమెని నారా లోకేష్ మీద కంటెస్ట్ చేస్తున్నారు. బీసీ పద్మశాలి సామాజిక వర్గం ఓటే అక్కడ కీలకం. అలాగే నారా లోకేష్ అక్కడి నుంచి టీడీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. కమ్మ సామాజిక వర్గం నుంచి ఇంతవరకు గెలిచింది అక్కడ డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు, ఎప్పుడో పురాణా జమానాలో ఆయన గెలిచింది. తర్వాత గుంటూరు ఈస్ట్ నుంచి షేక్ నూరీ ఫాతిమా మైనారిటీకి ఇచ్చారు. పెదకూరపాడు నంబూరు శంకర్రావు ఓసీ, వినుకొండ బోళ్ల బ్రహ్మనాయుడు ఓసీ, వీళ్ళని ఏం మార్చలేదు. సత్తెనపల్లి నుంచి అంబటి రాంబాబునే కంటెస్ట్ చేయిస్తున్నారు OC. Gurazala Kasu Mahesh Reddy OC, Chilakaluripet Kavati Sivanaga Manohar Naidu OC. Guntur మేయర్గా ఉన్న ఈయన్ని తీసుకెళ్లి చిలకలూరుపేటలో నుంచోబెడుతున్నారు. ఇక నర్సరావుపేటకు వచ్చేప్పటికి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఓసీ, ఈయన లాస్ట్ టైం గెలిచారు అక్కడి నుంచే. మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మార్చలేదు OC. Repalle doctor Evuri Ganesh BC. అలాగే బాపట్ల నుంచి కోన రఘుపతి ఓసీ. బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి ఒకళ్ళకి అవకాశం కల్పించారు. తెలుగుదేశం అయితే ఇంతవరకు ఇచ్చిన వాళ్ళలో ఒక్కళ్ళు కూడా లేరు ఆ సామాజిక వర్గం నుంచి.
అలాగే వేమూరు ఎస్సీ నియోజకవర్గం నుంచి వరికూటి అశోక్ బాబు ఎస్సీ, అదే ఈయన్ని కూడా ప్రకాశం జిల్లా నుంచి తీసుకొచ్చినట్టున్నారు. సంతనూతలపాడు ఎస్సీ నియోజకవర్గం నుంచి మేరుగు నాగార్జున, అలాగే అద్దంకి నుంచి పానెం చిన్న హనుమరెడ్డి ఆయన నుంచోబెడుతున్నారు. పరుచూరు నుంచి ఎడం బాలాజీ ఓసీ ఆయన నుంచోబెడుతున్నారు. Paruchuru in fact tough segment for YCP. Chirala నుంచి కరణం వెంకటేష్ ఓసీ, కరణం బలరామకృష్ణమూర్తి గారి అబ్బాయి. దర్శి నుంచి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఓసీ. అలాగే ఎర్రగొండపాలెం ఎస్సీ నుంచి తాటిపర్తి చంద్రశేఖర్, చాలా ఫైర్ బ్రాండ్ ఇతను, మంచి స్పోక్స్ పర్సన్గా వైసీపీలో గుర్తు తెచ్చుకున్నారు. గిద్దలూరు నుంచి కుందూరు నాగార్జున రెడ్డి, అలాగే ఒంగోలు నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి వాసు, ఆయనకే ఇచ్చారు ఒంగోలు టికెట్. కొండేపి ఎస్సీ నుంచి ఆదిమూలం సురేష్, ఈయన మంత్రిగా కూడా చేశారు. కనిగిరి నుంచి డి నారాయణ యాదవ్ బీసీ సామాజిక వర్గం నుంచి ఇచ్చారు. కనిగిరి వాస్తవంగా రెడ్ల ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, చాలా స్ట్రాటజీకి ఇక్కడ బీసీని నుంచోబెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. మార్కాపురం నుంచి అన్నా రాంబాబు ఓసీ, వైశ్య సామాజిక వర్గం. సో ఇక కందుకూరు నుంచి బుర్రా మధుసూదన్ యాదవ్ బీసీ, ఇక్కడ మానుగుంట మహీధర్ రెడ్డికి బదులుగా ఈయన్ని ఎంచుకున్నారు, రెడ్డిని కాదని బీసీకి ఇచ్చారు. కావలి నుంచి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఓసీ, కోవూరు నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఓసీ, నెల్లూరు సిటీ నుంచి మహమ్మద్ ఖలీల్ అహ్మద్ మైనారిటీ. ఇక్కడ కూడా ఎత్తుగడే, అక్కడంతా కాపులు రెడ్లు బాగా ప్రబలంగా ఉన్న చోట డాక్టర్ నారాయణ నుంచి ఉంటున్నారు టీడీపీ నుంచి. లాస్ట్ టైం ఓడిపోతే ఎమ్మెల్సీగా పెట్టి ఆయన మంత్రిని చేశారు చంద్రబాబు గారు. తర్వాత మళ్ళీ ఓడిపోయిన పరిస్థితి మనకు తెలుసు. అండ్ నెల్లూరు రూరల్ నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఓసీ, ఉదయగిరి నుంచి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఓసీ, ఆత్మకూరు నుంచి మేకపాటి విక్రమ్ రెడ్డి, అలాగే సర్వేపల్లి నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి ఓసీ. ఇంకా గూడూరు ఎస్సీ నియోజకవర్గంలో మేరిగ మురళీధర్ ఎస్సీ, శ్రీకాళహస్తి నుంచి BF Masoon Reddy, last time he won the election, మళ్ళీ ఆయనకే ఇచ్చారు. సూళ్లూరుపేట ఎస్సీ నియోజకవర్గం నుంచి కిలివేటి సంజీవయ్య ఎస్సీ, అలాగే వెంకటగిరి నుంచి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, తిరుపతి నుంచి భూమన అభినయ్ రెడ్డి కరుణాకర్ రెడ్డి గారి కుమారుడికి ఇచ్చారు. సత్యవేడు ఎస్సీ నియోజకవర్గం నుంచి నూకతోటి రాజేష్, కుప్పం నుంచి కృష్ణ రాఘవ జయేంద్ర భరత్ కేఆర్జే భరత్ చంద్రబాబు నాయుడు గారి మీద నుంచుంటున్నారు, బీసీ సామాజిక వర్గం. పలమనేరు నుంచి నల్లప్ప గారి వెంకటగౌడ బీసీ సామాజిక వర్గం. సో చంద్రగిరి నుంచి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, భాస్కర్ రెడ్డి గారి అబ్బాయి, అక్కడ కరుణాకర్ రెడ్డి గారి అబ్బాయి. సో వారసులను దించేశారు వాళ్ళిద్దరు.
గంగాధర నెల్లూరు ఎస్సీ నియోజకవర్గం నుంచి కల్తూరు కృపాలక్ష్మి నుంచుంటున్నారు. నగరి నుంచి రోజా. అబ్బో ఈమె సీటు మార్చేస్తారని గోల గోల చేసింది మొత్తం సెక్షన్ ఆఫ్ మీడియా, ప్రత్యేకించి ఎల్లో మీడియా. అట్లానే ఉంది ఆవిడ సీటు. పూతలపట్టు ఎస్సీ నియోజకవర్గం నుంచి ముదిరేవుల సునీల్ కుమార్, చిత్తూరు నుంచి మిట్టపల్లి చంద్ర విజయానందరెడ్డి. సో చిత్తూరు నుంచి మిట్టపల్లి చంద్ర విజయానంద రెడ్డి ఓసీ. ఇదండి ఈ నియోజకవర్గాల వరకు ఇప్పుడు మాట్లాడుకున్నాం. మిగిలిన నియోజకవర్గాలు నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం.